Hello friends, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. సో ఈ రోజు వచ్చేసి ట్వంటీ వన్ అనమాట, మండే. సో మేము నేను మా తమ్ముడు అయితే ఇక్కడ నుంచి hyderabad అయితే బయలుదేరిపోతున్నాం. మా హస్బెండ్ వాళ్ళు అయితే ఇక్కడే ఉంటారనమాట. ఇంకొక వన్ వీక్ ఇంకో మ్యారేజ్ ఉందన్నమాట, అలా అని చెప్పేసి వాళ్ళు ఉంటారు. నేనైతే hyderabad వెళ్ళిపోతాను. వాళ్ళు ఇక్కడ నుంచి మైసూర్ బయలుదేరినప్పటికీ నేను hyderabad నుంచి మైసూర్ బయలుదేరుతాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి లగేజ్ అయితే సర్దుతున్నాను చూడండి ఎలా ఉందో. ఇదంతా కూడా తీసుకొని ఇప్పుడు సర్దుకోవాలన్నమాట. వచ్చినప్పుడు అదే బాధ, వెళ్ళినప్పుడు అదే బాధ అనమాట. అందుకే నాకు ఎక్కువగా తిరగడాలంటే అస్సలు నచ్చమండి. కాకపోతే తప్పని పరిస్థితిలో వెళ్ళాల్సి వస్తుంది. ఈ లగేజ్ ఇదంతా కూడా నేను hyderabad అయితే తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే పెళ్ళిళ్ళకి అన్నిటికీ వేసుకున్నవన్నీ కూడా ఒక బ్యాగ్ లో వేసేస్తున్నాను. మా హస్బెండ్ వెళ్ళినప్పుడు తీసుకెళ్తారు. ఇంకా విషయం చెప్పలేదు, మళ్ళీ చెప్తే అరుస్తారు అనమాట. ఒక దాంట్లో సర్దేసి పక్కన పెట్టేస్తాను అనమాట. ఇవన్నీ కూడా ఇంకా వేసుకోకపోయినవి. ఇంకా ఎలాగో hyderabad ఒక ఫోర్ ఫైవ్ డేస్ ఉంటాను కాబట్టి కొన్ని బట్టలు చిన్న బ్యాగ్ లో అయితే తీసుకుని వెళ్తాను. సో ప్రస్తుతానికి అయితే ఇవన్నీ ఇంకా మడతలు పెట్టుకుని ఇవన్నీ చేయాలి. సో ఇలా ఉందన్నమాట. తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాను. ప్రస్తుతానికి అయితే ఇది చూస్తూ ఉండండి. సో ఫ్రెండ్స్ ఇదిగోండి, ఇంక ఇక్కడ లగేజ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఈ రెండు నావి, అది మా తమ్ముడిది. ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. రండి, ఇదంతా కూడా నీట్ అయిపోయింది అనమాట. ఇంకా మా హస్బెండ్ వాళ్ళు ఉంటారు కాబట్టి కొంచెం వదిలేసాను. రండి బయట చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను బయటకు రావు కదా, నిన్న తీసుకొచ్చిన చెట్లు అవన్నీ మళ్ళీ నెక్స్ట్ టైంకి ఎలా ఉంటాయో తెలియదు, అందుకే చూపించేస్తున్నాను. ఇవన్నీ కూడా ఒకసారి చూపించారా? టెక్కలి నుంచి తీసుకొని వచ్చారంటండి. నాకైతే ఇవన్నీ వేస్ట్ అనిపిస్తుంది, కానీ వాళ్ళకి అందం కావాలనేసి తీసుకున్నారు. వచ్చాక ఎలా ఉంటాయి ఏంటో, అందుకే అలా వీడియో క్లిప్ తీసుకుంటున్నా. ఫ్రెండ్స్ ఇంకా ఇదిగోండి, మేమైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ట్వెల్వ్ అయిపోయింది.
ఎప్పుడు మా ఊరు నుంచి బయలుదేరినా సరే మా వీధిలో వాళ్ళకి ఖచ్చితంగా చెప్పేసే వెళ్తాను. కానీ ఈసారి అస్సలు కుదరలేదన్నమాట. టైం అస్సలు లేకుండే. ఎందుకంటే మళ్ళీ మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి పిల్లలకి తినిపించేసి బయలుదేరాలి కదా. ఇంకా అందరికీ చెప్పేసరికి టెన్ మినిట్స్కి ఎక్కువైపోతుంది అని చెప్పేసి ఈసారి చెప్పకుండా ఇంకా బయలుదేరిపోయాను.
ఇప్పుడైతే మెట్రో సెంటర్ వరకు మా హస్బెండ్ డ్రాప్ చేయడానికి అయితే వస్తున్నారండి. ప్రస్తుతానికి అయితే మా అక్కల ఇంటికి వెళ్తాము.
ఫుల్ హ్యాపీ మా బావ, ఫుల్ హ్యాపీ.
మా హస్బెండ్ ముఖం అయితే వెలిగిపోతుందండి.
రూమ్ లోకి వెళ్ళి నీళ్ళు వేసుకుని యాక్టింగ్ చేస్తాడు కంట్లోన.
మా దేవుడా, ఏటి అండ దేవుడా. పెట్టేసే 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 పెట్టేసే. ఈ రెండే లగేజ్లు. సరేనా, వెళ్తాను.
బాయ్ అమ్మా, జాగ్రత్త.
బాయ్ బాయ్. సరే రైట్, బాయ్.
ఇక ఆవిడ ఎలకపోయి వస్తుందో ఏటో చూడమ్మా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇప్పుడు మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళేసి చక్కగా తినేసి ఇంక బయలుదేరిపోవడమే. టైం అస్సలు లేదనమాట. ఇంకొక వన్ అవరే ఉంది. వన్ అవర్లో పిల్లలకి తినిపించాలి, అదే పెద్ద టాస్క్. ఇంటి దగ్గరలోకి అయితే వచ్చేసాం, వెళ్తూ ఉన్నాం.
డైరెక్ట్ అటు నుండి
సో ఇప్పుడైతే మా అక్క వాళ్ళ ఇంటికి వచ్చాను. రండి వెళ్దాం. ఏ రెడీ అయిపోయింది వంటలో?
కొత్త డ్రెస్ వేసినావు నేనా? కొత్త డ్రెస్ వేసినావు. మే ప్యాంటు టీ షర్ట్లు వేసుకున్నాను నేను అనుకోను, కానీ టీ షర్ట్ లేదు. ప్యాంట్ ప్యాంట్లు ఉన్నాయి. సో ఇంకా ఫైనల్ వెళ్ళిపోతున్నాం.
అమ్మ రండి, లోపలికి అయితే వచ్చాము.
తినిపించాలి ఫస్ట్, ఫస్ట్ తినేది, టైం అయిపోయింది.
ఇక్కడ మా విక్కీ చూడండి, మా అక్కకి ఎంత బాగా హెల్ప్ చేసిస్తుందో.
విక్కీ ఏం చేస్తున్నావురా తల్లి? ఓ నా బంగారమే చూడండి. సరే బాప అయితే. సో ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలుదేరిపోయాము. ఫుల్ ఎండగా ఉంది.
బ్యాగ్లో
బస్సు ఏమో బ్రేక్ డౌన్ అయిందంట. మేము వెళ్ళంటే అటు వెళ్ళాలండి ఇప్పుడు. ఇంకేంటే బ్యాగ్
అన్ని
ఏ నీ హ్యాండ్ బ్యాగ్
వాటర్ బాటిల్ ఉంది, హ్యాండ్ బ్యాగ్ ఉంది, ఇది ఉంది, రెండు బ్యాగులు వెనకాల ఉన్నాయి, ఒక సంచి ఉంది, రెండు చిన్నది ఒకటి ఇక్కడ ఉంది.
రెండు కాదు ఒక బ్యాగ్.
ఫ్రెండ్స్ ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాం. బాపా వస్తాం, బాయ్ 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 బాయ్
మంచి దింపి.
ఓకే bye, జాగ్రత్త.
bye
ఇక్కడ మా లియాన్ష్ ఫేస్ని చూడండి, ఎలా హడావుడి అయిపోతున్నాడు అంటే నెక్స్ట్ నేనే కూర్చోవాలి కారులో అన్నట్టు అయిపోతున్నాడు అనమాట. కానీ వాడికి తెలియని విషయం ఏంటంటే వాడికి ఎక్కించుకొని తీసుకెళ్ళమని చెప్పేసి వాళ్ళ డాడీ ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తాననేసి గోల చేస్తాడనమాట. కానీ ఇంకా ఎండ కదా, ఎండకి వద్దులే అన్నట్లుగా ఇంకా మాకు అక్కడ డ్రాప్ చేసేసి వాళ్ళు ఇంకా వేరే దగ్గరికి తిరగడానికి వెళ్తారని చెప్పేసి ఇంకెందుకులే పిల్లల్ని అని చెప్పేసి వాడికైతే ఎలాగోలాగా వదిలేసి అయితే స్టార్ట్ అయ్యాము.
bye, see you, tata bye. బయలుదేరిపోయా.
అవునంట. ఆ వెనకాల నుండి వెళ్తే మంది వచ్చాను, వెనక్కి వచ్చేస్తాను.
సో ఫ్రెండ్స్ ఇంకా ఫైనల్లీ మా అక్క వాళ్ళ ఇంటి నుంచి అయితే స్టార్ట్ అయిపోయాం. లియాన్స్ అయితే ఏడుస్తూ ఉన్నాడు అనమాట, వాళ్ళ డాడీ వస్తున్నారు కదా అలా అని చెప్పేసి. యాక్చువల్గా మేము ఇంటి దగ్గర నుంచి ఎక్కాలి డైరెక్ట్ ట్రైన్, డైరెక్ట్ బస్సు, కానీ ఏదో బ్రేక్ డౌన్ అయిందంట బస్సు అలా అని చెప్పేసి ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ దూరంలో ఎక్కాలన్నమాట. అలా అని చెప్పేసి ఇంటి నుంచి ఇంకా కార్లో అయితే వెళ్తూ ఉన్నాం అనమాట. సో ప్రస్తుతానికైతే ఇంకా స్టార్ట్ అయిపోయాం, వెళ్తూ ఉంటాం, చూస్తూ ఉండండి.
ఫైనల్గా బస్సు అయితే వచ్చేసింది. యాక్చువల్గా ఈ బస్సు అయితే మా ఇంటి దగ్గరే ఎక్కాలి, కానీ ఆ రోజు బస్సు బ్రేక్ డౌన్ అవ్వడం వల్ల మళ్ళీ ఒక ట్వంటీ మినిట్స్ దూరంలో ఆ బస్సు వస్తుందంటే మళ్ళీ అక్కడికైతే మా హస్బెండ్ బావ అయితే డ్రాప్ చేశారనమాట. సో మేము ఒక్కలమే కాదండి, ఇక్కడ అక్క వాళ్ళు కూడా వస్తున్నారనమాట అదే రోజు. సరేలే తోడుగా ఉంటుంది కదా అని చెప్పేసి మేము కూడా ఇంకా అదే బస్సుకి చేసేయమన్నాము. నేనైతే నా లైఫ్లోనే ఫస్ట్ టైం అండి బస్సు జర్నీ చేయడము. సింగిల్గా ఎప్పుడూ చేయలేదు అండ్ పిల్లలతో కూడా అస్సలు చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇంకా మా హస్బెండ్ బస్ చూసి ఎలా వెళ్తావు నువ్వు వద్దులే అనేసి అన్నారనమాట. యాక్చువల్గా మా హస్బెండ్ ఏమనుకున్నారంటే ఏసీ బస్ అనేసి అనుకున్నారు, కానీ ఏమంటే ఆ ఏసీ బస్సు మా ఇంటి దగ్గర నుంచి లేదో ఏమో నాకు తెలియదు. ఇంకా బావ వాళ్ళు ఏది చేసుకుంటే అది చేసేయమని చెప్పాను అనమాట. అలా అని చెప్పేసి నాన్ ఏసీ అయితే చేశారు. ఇంకా మా హస్బెండ్ ఏమో నువ్వు ఎలా వెళ్ళినా నాకు ప్రాబ్లం లేదు, పిల్లలు ఇబ్బంది అవుతారు కదా, ఎంత ఎండకి ఎలా వెళ్తారు ఏంటి అని చెప్పేసి కొంచెం కోపం అయ్యారు. కానీ ఇంకా తర్వాత నేను కదా చేసేది జర్నీ అని చెప్పేసి అలా కూల్ చేశాను అనమాట. సో ఫస్ట్ టైం నా bus journey ఎలా సాగిందో ఈ వీడియోలో అయితే మీరు అస్సలు మిస్ అవ్వకుండా చూడండి.
బాయ్ బాయ్ అయిపోయి నుంచిలా.
ఇంకా బస్సు ఎక్కగానే నేనైతే వీడియో తీయలేకపోయానండి, ఎందుకంటే మంచి ఎండ టైంకి ఎక్కాం కదా మూడు గంటలకి. సో అప్పుడైతే ఇంకా చుక్కలు చూసామన్నమాట, ఫుల్ ఎండ అది ముఖానికి కొడుతుంది. అండ్ పిల్లలతో అయితే ఫుల్ ఇబ్బంది అనిపించింది. అంటే ఎక్కిన ఒక టూ అవర్స్ వరకు చాలా ఇబ్బంది పడ్డాం ఆ ఎండకి, ఇంకా మనమే తట్టుకోలేము, ఇంకా పిల్లలకి ఇంకా కష్టం కదా. సో ఇంకా ఎక్కిన టూ అవర్స్ తర్వాత అయితే ఇంకా అడ్జస్ట్ అయ్యామన్నమాట. సో ఇంకా అలా ఎక్కుతాను తీరా అంటే మా తమ్ముడు అయితే తీసాడు. అక్కడ చూడండి మా మొహాలు ఎలా మాడిపోయాయో, అంటే మీరే చూడొచ్చు అంత ఎండగా ఉందన్నమాట. సో ఇంకా అలా ఎక్కుతా ఉన్నాను. బాబు అయితే మంచి ఎండ టైంకి అలా అల్లరి చేస్తూ పడుకుడిపోయాడు. అదే పడుకోకపోయింటే కనుక ఆ ఎండకి ఇంకా ఫుల్గా ఇబ్బంది పడేదాన్ని నేనైతే బాబుతో. సో ఇంకా ఫైనల్గా బాబు అయితే పడుకున్నాడు. ఇంకా అలా జర్నీ చేస్తూ చేస్తూ ఫైవ్ థర్టీ దాటిన తర్వాత ఇంకా చల్లగా అనిపించింది అనమాట. సో ఏ బస్ అయినా మనకైతే ఓకే అనిపించేస్తుంది, అంటే ఎండ లేకపోతే, లేదు అంటే కనుక కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇంకా మేము ఇక్కడ టూ అవర్స్ మాత్రమే ఇబ్బంది పడ్డాం. ఆ తర్వాత అయితే సాఫీగా అలా వెళ్ళిపోయామన్నమాట. జర్నీ చేసినట్టే అనిపించలేదు, చక్కగా ఇంట్లో ఉన్నట్టే అనిపించింది నాకైతే. బస్సు జర్నీ కూడా చాలా బాగా అనిపించింది అనమాట. సో ఇంకా బాబు అయితే పడుకొని అయితే లేచేశాడు. ఇక్కడ వచ్చేసి వీళ్ళ స్టాప్ కూడా వచ్చేసింది అనమాట.
Bye Hansika.
Bye bye. ఇది Bye bye bye.
Bye bye.
Hanshika ఇచ్చుడు, గుడ్ మార్నింగ్. సో వాళ్ళైతే లక్డీ కప్పుల్లో అయితే దిగేశారు. మేము వచ్చేసి పంజగుట్టలో అయితే దిగడానికి అలా ఉన్నామన్నమాట, రెడీగా ఉన్నాము. నెక్స్ట్ మా స్టాపే. ఇంకా పిల్లలు కూడా చక్కగా పడుకొని లేచారు. మా బాబు కూడా అస్సలు నైట్ టైం ఇబ్బందే పెట్టలేదండి, చల్లగా ఉంటుంది కదా నైట్, మంచిగా బజ్జున్నాడు. ఇంకా ఏసీ అయితే ఇంకా చల్లగా ఉండేది, కొంచెం ఇబ్బంది అయ్యేదేమో, కానీ ఇది మాత్రం కంఫర్ట్గా మంచిగా బజ్జున్నాడు. సో ఇంకా మాది కూడా షాప్ రాబోతుందన్నమాట. చాలా ఎగ్జైటింగ్గా ఉంది. అంటే మొన్న వచ్చింది వన్ డేనే కదండి. సో ఇంకా ఒక వారం రోజులైనా ఉందాము అంటే నేను ఎప్పుడో సంవత్సరానికో పది నెలలకో ఒకసారి వస్తాను. సో అప్పుడైనా అమ్మ దగ్గర ఒక వారం రోజులు పది రోజులు ఉంటే కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉంటుంది, మనకు కూడా కొంచెం రెస్ట్ దొరికినట్టుగా ఉంటుంది కదా. అలా అని చెప్పేసి నేను మళ్ళీ ఊరు నుంచి అయితే రిటర్న్ hyderabad అయితే రావాలనుకున్నాను. సో ఫైనల్గా hyderabad అయితే వచ్చానన్నమాట. ఇక్కడ పిల్లలు కూడా చక్కగా ఆడుకుంటున్నారు. సో వీళ్ళ డ్రెస్సులు వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను, వీలైతే లింక్ పెడతాను. అంటే ఈ సమ్మర్కి కొంచెం కష్టంగానే ఉంటుంది, కానీ వేరే సీజన్లో అయితే చక్కగా వేసేసుకోవచ్చు అనమాట. సో ఇంకా మా తమ్ముడు అయితే సింగిల్గా చక్కగా అలా వెళ్తూ ఉన్నాడు అనమాట. అంటే మా బాబు అయితే వాడి దగ్గరికి వెళ్ళలేదు బస్సులో, నా దగ్గరే ఉన్నాడు. హెన్షిక అయితే వాళ్ళ దగ్గర, మళ్ళీ బా మా తమ్ముడి దగ్గర అలా అడ్జస్ట్ అయిపోయింది అనమాట. సో ఫైనల్గా ఇంకా మా స్టాప్ కూడా వచ్చేసింది. మా హెన్షిక అయితే అమ్మ ఎక్కడికి hyderabad hyderabad అని చెప్పేసి ఫుల్ ఎగ్జైటింగ్గా అనిపించింది.
మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కొంచెం మా అమ్మ వాళ్ళ ఇంట్లో బొమ్మలు అవి తక్కువ అనమాట. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత అమ్మ ఇక్కడ ఏమీ లేవు కదమ్మా, బొమ్మలు లేవు కదమ్మా అనేసి క్యూట్గా అంటూ ఉంటుంది. సో ఫైనల్గా ఇంటికైతే వచ్చేసాము. మా అమ్మ అయితే ఇంకా దిష్టి తీయడానికి రెడీగా ఉందన్నమాట. ఇదే ఇల్లు చూపించింది అమ్మ ముందు. చూడు అగ్గి మీద పోసేస్తుంది.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ మళ్ళీ hyderabad అయితే వచ్చామన్నమాట.
ఎంత తిరిగి
మొన్నే వచ్చాం వారం క్రితము, మళ్ళీ ఇప్పుడైతే వచ్చాము. ఎందుకంటే ఆ రోజు ఒక్కరోజు కూడా ఉండలేదు కదా, అలా అని చెప్పేసి వచ్చామన్నమాట.
బిర్యానీలు ఇక్కడ చేరుకుంటుంది,
అక్కడ షాపుల్లో బిర్యానీలు ఫ్రైడ్ రైస్ చల్లట్లేదంటే అలా అని చెప్పేసి నేను వచ్చాను అనమాట.
స్టార్ట్ అయిపోయింది.
సో మార్నింగ్ సిక్స్ థర్టీకి వచ్చాము. యాక్చువల్గా ఫైవ్కే రావాలి, కానీ కొంచెం బస్సు లేట్ అయింది. సో ఫైనల్లీ బస్సు జర్నీ కూడా బాగానే ఉందండి. నెక్స్ట్ టైం నుంచి కూడా ట్రై చేయాలి, నచ్చింది.
చూడ తిరిగిన వాళ్ళు మొఖాలు అలాగే ఉన్నాయి, ఇంట్లో నాది కూడా అలాగే ఉంది.
సో ఇంకా ప్రస్తుతానికైతే ఇది.
అమ్మా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న నా నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అయితే తెప్పించేసాను అనమాట. సో ఇక ఇప్పుడైతే ఫుల్గా లాగించేయడమే. మెయిన్గా దీని గురించి hyderabad వస్తానండి. నాకు వీటి టేస్ట్ అంటే చాలా ఇష్టం, నూడిల్స్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ. సో ఇంకా మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నా, ఇప్పుడు రెండు అయిపోయింది. తొందర తొందరగా లాగించేయాలి.
ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా ఇంటికైతే వచ్చాను కదా. సో ఇంకా నేను వెయిట్ చేసిన నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అయితే తినేస్తాను. ఇదండి వీడియో, బాయ్ బాయ్.
సో ఇంకా hyderabad రాగానే చక్కగా నూడిల్స్ ఫ్రైడ్ రైస్ అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ ఇది వచ్చేసి ఈవినింగ్ టైము. అమీర్పేటలో కొంచెం పని ఉంటే అమీర్పేట అయితే వెళ్ళామన్నమాట. సో బండి మీద రోడ్లన్నీ చూస్తుంటే పాత రోజులన్నీ గుర్తొస్తాయండి. అటే తిరిగే వాళ్ళం షాపింగ్కి, అక్కడికి ఇక్కడికి అని చెప్పేసి. సో ఇంకా అమీర్పేటలో పని చూసుకొని ఇంకా ఇక్కడ వచ్చేసి కుందన్ బాగ్లో సూపర్ ఉంటుందండి పానీపూరి అండ్ చాట్ అయితే. సో అలా అని చెప్పేసి ఎప్పుడు వచ్చినా సరే ఇక్కడ తినడానికి అయితే వస్తానన్నమాట. ఇంకా పానీపూరి చాట్ అయితే ఇక్కడ తింటూ ఉన్నాను. ఇంకా పానీపూరి తింటుంటే ఏదో అమృతం తిన్నట్టు, ఆ నీళ్ళు తాగుతుంటే ఏదో అమృతం తాగినట్టు నాకు అనిపిస్తుంది, మస్తు అనిపిస్తుంది అనమాట. చాలా ఇష్టం నాకైతే hyderabad food అంటే. మళ్ళీ మైసూర్ వెళ్ళాక మిస్ అయిపోతాను. సో ఫైనల్లీ వీడియో అయితే ఇదండి, నచ్చింది అనుకుంటున్నాను. Bye bye.